నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి సోదరుడు ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొండాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ చదిపిరాల శివనారాయణ రెడ్డి గారిని గౌరవనీయులు పెద్దలు మీ చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, గడవని చప్పట్లు. అలా సెలవు తీస్తూ మీరు దగ్గర రావద్దంట. గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవ ఈ యొక్క బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి భీమాట్ అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ సిఎస్ఆర్ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు వారి సేవలు చాలా అద్భుతంగా అందించారు సార్. గత 2 రోజుల నుంచి కూడా మీరు ఈ యొక్క కార్యక్రమానికి. అదేవిధంగా మాడం శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు హైమావతి మేడం గౌరవ ఎస్ఐ సార్ గారికి మేడం గారికి సన్మానం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా పర్యవేక్షణ భాగంగా లా అండ్ ఆర్డర్ విధులు నిర్వహించినటువంటి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం. చాలా చక్కగా ఉదయం నుంచి కూడా కోర్టులోంచి కనీసం మేడం భోజనానికి కూడా వెళ్ళారో లేదో తెలియదు, ఉదయం నుంచి కోర్టులోనే కనిపిస్తున్నారు. Thank you madam మీ సేవలు అందించేందుకు. గౌరవ రమేష్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి సింగంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారిని కూడా సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గౌరవం చప్పట్లు. మీరు కొంచెం వెనక్కి వస్తే ఫోటోలో బాగా క్లియర్గా ఉంటారు. మీరంతా నూకుని పోతే కష్టం. చెల్లా గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ కర్ణాటక రామరెడ్డి గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గర్వాన్ని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు.
వెనకలేనారా మీరు అంతా చుట్టుపక్కల ఎన్నున్నారు అనుకునే.
శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు భాగంగా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ యొక్క కార్యక్రమానికి అనా వర్షం వస్తుందంటే డస్ట్, వర్షం పడుతుందంటే ప్రతి విషయంలో కూడా ఇళ్ల జత యజమానులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి ప్రతి విషయంలో కూడా పాటుపడినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన మార్కెట్ చైర్మన్ గౌరవనీయులు ప్రేమపడి వాస్తవ్యులు సింగంరెడ్డి నాగేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాకు
అందరికీ నమస్కారం. శ్రీ నారాయణ వెంకటస్వామి తిరునాళ్ళ సందర్భంగా 18, 19 తారీఖున 2 రోజులు ఇక్కడ ఎద్దుల బండలాట పోటీ జరగడం జరిగింది. దీనికంతా ముఖ్య అతిథులు మన గౌరవ శాసనసభ్యులు జమ్ముడు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సార్ గారికి, మన గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ చంద్రబాబు భూపేష్ సుబ్బరామరెడ్డి గారు, వీరి ఇద్దరు మన ఎంతో సహాయ సహకారాలు చేయడం వలన ఇంత భారీ ఎత్తున ఈ యొక్క ఈ 2 రోజులు ఎద్దులు బండలాట పోటీ అద్భుతంగా జరిగాయి. నాకు తెలిసేంత వరకు కనీ విని ఎరగని రీతిలో జమ్మూడు ఈ తిరునాళ్ళ జరగడం అనేది ఒక అద్భుతం. నారా వెంకటస్వామి తిరునాళ్ళ ఎప్పటి నుంచి జరిగిందో తెలియదు కానీ అప్పటి నుంచి పోతుంటే ఈ తిరునాళ్ళ స్వామి ఊరేగింపు కానీ ఈ యొక్క ఎద్దు బండాలు కూడా కానీ ఇంత ప్రథమ అద్భుతంగా జరిగింది తొలిసారి. మాకు ఇంతగా సహకరించిన ఈ కమిటీ సభ్యులకు కానీ ఈ 2 రోజులు మాకు నిజంగా మేము చాలా బాగా భయం వేసింది. ఈ మాకేంటంటే మేము అన్ని విధాలు సక్సెస్ చేయాలి కెపాసిటీ మా దగ్గర ఉంది. అయితే మాకు వాతావరణం కూడా ఎక్కడ ఇబ్బంది పడ్డా భయపడ్డాం. కానీ ఆ ఇబ్బందులు మేము జయించి ఈ 2 రోజులు ఈ నిజంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు మేము నిజంగా మంచి వాళ్ళ సంతోష కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ 2 రోజులు 18, 19 2 రోజులు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మన చదువుకోల టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్రహ్మణ్య గారు పూర్తిగా సహకరించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ కూడా మొదటి బహుమతిగా 1,50,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. మళ్ళీ అన్నారు, మీకు ఎంత డబ్బు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మీరు అదే పడకాదు, మీరు చేయాల్సిన పని మీరు పూర్తి చేయండి, మీరు దిగ్విజయం చేయండి, ఏమి తక్కువ వచ్చే డబ్బు ఉన్నాయి కాకుండా మీరు ధైర్యంగా ముందుకు పోండి ఒక మనోధైర్యం మాకు ఇవ్వడం జరిగింది. నిజంగా ఇక్కడ ఇంత వర్షం పడినా కూడా మాకు ఇక్కడ పనిచేసే వ్యక్తులు చంద్రన్న కానీ, బీటీ మాధవరెడ్డి కానీ, గోపాలన్న కానీ, మన ఎద్దుల ఈశ్వరుడి వాళ్ళు కానీ టోటల్గా ప్రతి ఒక్కరి ఈ యొక్క ప్రాంగణం చుట్టూ వాళ్ళు ఉండి చేయడం బ్రహ్మాండంగా చేశారు. ఈ టెంట్ కూడా మాకు ఈ 2 రోజులు కూడా పూర్తిగా సహకరించే దాత కూడా మన జగన్మోహన్ మీనాక్షి టెంట్ హౌస్. ఈ 2 రోజులు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి మనిషి ఉత్సాహపరుస్తూ బండలాగా కూడిన యజమానులు కూడా అద్భుతంగా వాళ్ళను ఉత్తేజపరుస్తూ అఖండ సినిమా కానీ, ఫ్లూట్ జింక మీద కాదు ఊరది, సింహం మీద ఊరు కానీ ఇటువంటి యాంకర్ని చూసిన ఈ చిరంజీవి అద్భుతమైన ఇతని మళ్ళా మేము మళ్ళీ తిరునాళ్ళు జరుగుతుంది. ఇటువంటి యాంకర్ ఆధ్వర్యంలో మళ్ళీ ఇక్కడ ఎద్దులు కూడా జరుగుతుంది. నిజంగా ఇంత ఎద్దుల పోటీలు ఇన్ని జతల ఎద్దులు 2 రోజులు రావడం అంటే దీనికి ప్రత్యేక కారణం చిరంజీవి. కాబట్టి మేము ముఖ్యంగా ఈ యొక్క దిగ్విజయంగా చేసి ఈ 2 సభను మేమందరం కమిషన్ వచ్చి చిరంజీవిని కూడా మేము సత్కరించడం జరుగుతుంది ఇప్పుడు. అట్లాగనే మాకు ఈ 2 రోజులు పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ మా ట్రాఫిక్ జామ్ కానీ ఎటువంటి అవాంఛనీయంగా జరగకుండా మాకు పూర్తి స్థాయిలో మన సిఐ లింగం సార్ కానీ, మన హైబోధి మేడం గారు కానీ, ఎస్ఐ గారు, అలాగే మన రామకృష్ణ సార్ కానీ పూర్తి సహాయక సహకారాలు అందించడం జరిగింది. సార్ మాకు ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ కావాలంటే నలుగురు పంపిస్తారు. మీ కార్యం దిగ్విజయం పూర్తి చేసుకొని మా లింగం సార్ గారు పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది. Thank you sir. దీని గురించి ఒక 2 మాటలు మన లింగం సార్ మాట్లాడాలని నా కోరిక.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయంగా జరుగుతుంది అనేది అనుకున్నాము. ఎందుకంటే వాతావరణం మనకు సహకరిస్తుంది లేదనుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా గవర్నర్ లాంటి ఎమ్మెల్యే సార్ గారు కానీ, భూపేష్ రెడ్డి అన్న గారు కానీ, నాగేశ్వర రెడ్డి అన్న వీళ్ళందరూ సహకారంతో కృషితో ఈ యొక్క ఎద్దుల పందాలు అనేది బండలాగడ కార్యక్రమం అనేది చాలా చాలా విజయవంతంగా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో జరుగుతాయి. మీ అందరి సహకారం ఉండాలి. ఏ కార్యక్రమం జరిగినా పోలీసు వారు 100%గా సహకరిస్తాము. ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ జరగకుండా మేము చూసుకుంటామని సభాముఖంగా అందరూ తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
పూర్తిగా సక్సెస్ అయిన కారణం కూడా చిరంజీవి పాత్ర.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా 2 రోజులుగా గౌరవ పెద్దలు బ్రహ్మోత్సవాలు భాగంగా మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ 2 రోజులు కూడా వేలాది మందికి అన్నదాన కార్యక్రమంలో రాజీ పడే ప్రసక్తే లేదని నిన్న రుచికరమైన భోజనాన్ని ఇవాళ నాలుగు దాదాపు 2 టన్నులు పైబడి చికెన్ తో భోజనాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి మన యువ నాయకుడు శ్రీ చదిపిరాల భూపేష్ సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవగిరి శ్రీరామరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి సీనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు
పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. సంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
ఆ యొక్క మొదటి బహుమతి 1,50,000 రూపాయలు మనకు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి సోదరుడైనటువంటి గౌరవనీయులు కొండాపురం ఇన్ఛార్జ్ చదిపిరాల శివనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అలా 2 రోజులు కూడా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవానికి స్థిరస్థాయిగా పంటలిచ్చినటువంటి దాతన గౌరవనీయులు గోపిరెడ్డి చిన్న ఈశ్వరుడి గారి కుమారుడు గోపిరెడ్డి శివకుమారెడ్డి గారు సారథ్యం వహించినటువంటి జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. గోపిరెడ్డి శివకుమారెడ్డి గారు బహుమతి స్వీకరిస్తున్నారు. గట్టిగా చెప్పండి.
రైట్.
బుట్ట వెంకటరెడ్డి గారు ఉలవపల్లి వారి పెద్ద ఆయన కూడా పగ్గాలు చెన్నాగొల కూడా అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు.
రెండో బహుమతి సాధించిన వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
Okay right.
ఆ యొక్క రెండు గౌరవ సిఎస్ఆర్ మీరు చేతుల మీదుగా మేడం మీరు కూడా భాగస్వాములు కావాలా? ఆ యొక్క బహుమతి అందజేయాలా? 1,20,000 రూపాయల మొత్తాన్ని మేడం మీరు కూడా రావాలా?
ఎద్దుల యజమాని పేరు.
భాగస్వాములు కావాలా? కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారండి బహుమతి స్వీకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా? 1,20,000 రూపాయలు దాల్మియా షుగర్ ఫ్యాక్టరీ చిన్నకొమ్మెల వారు. Thank you. అదేవిధంగా ఉలోపల్లి వారు బుట్ట వెంకటరెడ్డి గారు దాత అనంతపురం జిల్లా సార్ వీళ్ళది. Thank you.
మూడో బహుమతి సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
లాస్ట్కి తల్లి.
ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు సింగంరెడ్డి రాజేశ్వరరెడ్డి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవ పెద్దలు దేవుడి వాసులు వారి తరపున మేడం మీరే మేడం గౌరవ హేమావతి మేడం వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి 90,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు.
నాలుగో బహుమతి సాధించిన వారు పోర్సుల గురువిరెడ్డి గారు, YMR colony and combined.
Butta Venkatareddy గారు పగ్గాలు చెన్నాగోలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి కూడా. Okay, thank you.
నాలుగో బహుమతి సాధించిన వారు దోర్శల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్డ్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండవారిపల్లి కాలనీ.
ఆ యొక్క నాలుగో బహుమతి 70,000 రూపాయలు గౌరవ సర్పంచ్ కోల రామచంద్ర గారు పెద్ద నెల్లూరు వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు.
యా.
ఐదో బహుమతి సాధించిన వారు కుందూరి రాంగోపాల్ రెడ్డి గారు, గుంబర్మాలిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. నారపురెడ్డి మాధవ కుమార్ రెడ్డి గారు, చిన్న కోమెర్ల గ్రామం, మైలవరం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఐదో బహుమతి నగర్లపాటి రవీంద్ర కుమార్ గారు బహుకరించడం జరుగుతుంది. 6,000 రూపాయల మొత్తాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు. Right, okay.
ఆరో బహుమతి సాధించిన వారు జిఎన్ఆర్ బుల్స్ గొట్టిగే హెత్తివే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క ఆరో బహుమతి శ్రీ రంగనాథ కళ్యాణ మండపం జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ కాంట్రాక్టర్ బహుకరించడం జరిగింది. గౌరవనీయులు మాధవరెడ్డి గారు స్పీడ్ అయితే ఎట్లా చెప్పేంత వరకు ఉండాలా. గౌరవ భీమాట్ మాధవరెడ్డి గారి చేతుల మీదుగా అందజేశారు.
ఏడవ బహుమతి సాధించిన వారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండవారిపల్లి కాలనీ.
ఆ యొక్క బహుమతి దాత తాతిరెడ్డి రామలింగారెడ్డి గారు, nursing home doctor T Lakshmireddy గారి తరఫున గౌరవనీయులు పెద్దలు చెన్నకేశ్వరరెడ్డి గారు అందజేశారు. కొంచెం స్పీడ్ తగ్గిస్తే కరెక్ట్ ఉండదు పని. నేను చెప్పకముందే మీరు తీసేసి వెళ్ళిపోతున్నారు. ఏడో బహుమతి.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి దాత గౌరవ doctor Ramesh multi speciality hospital doctor Rameshwar గారు 20,000 రూపాయలు బహుకరించడం జరిగింది. ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని కమిటీ విభాగమైనటువంటి సోమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి గౌరవనీయులు పెద్దలు.
హలో.
చెల్లా జయరాం రెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Okay right.
తొమ్మిదో బహుమతి.
తొమ్మిదో బహుమతి సాధించిన వారు సయ్యద్ కలాం పాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క తొమ్మిదో బహుమతి ఈ సూపర్ మార్కెట్ చమ్మలమడకు వారు 10,000 రూపాయలు అందజేశారు. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారండి.
శేఖరనా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఓకే.
బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్ గౌరవ భీమాట్ అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారు. బాబు బహుమతి రాని జత
ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. తీసుకో బొమ్మ, నువ్వు తీసుకో, తీసుకో, నాకు ఇద్దు మళ్ళా.
వాళ్ళు లేరు, వెళ్ళిపోయినారు. గౌరవ భీమాట్ అధినేత ఉమ్మడి మాధవరెడ్డి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మన ఇంకో జత కూడా ఇచ్చినా అవుతుంది. పిఆర్పల్లి ఊరు పక్కన ఇచ్చేస్తారు అబ్బాయి. 5,000 రూపాయలు ఇంకొక జత కూడా ఇచ్చేస్తున్నారు పిఆర్పల్లి వారిది. రైట్ ఓకే. బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి వారు. అలా బంటుపల్లి రాజశేఖర్ దా 5,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలి, ఘనమైన చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి ముఖ్యంగా లాండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూలలనే కాదు యావత్ మన భారతదేశంలో లైవ్ టెలికాస్ట్ పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి YouTube channel Mithun Ongole Bulls, Vinny Ongole Bulls, Raja Ongole Giddala channel వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, సౌండ్ సిస్టమ్ వారికి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి.
పెద్దలందరికీ కూడా, కమిటీ నిర్వాహకులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్. ఓకే. బుట్టయ్య గారి వెంకటరెడ్డి గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. Thank you. Okay Babu, sound system రా.